ನಮಸ್ಕಾರ ನಿನ್ನ ఒక ಗಾರು నాకు ವೇಯ್ జరిగింది ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಗಾರ ಸವಾಲ್ ನೇನು ಸ್ವೀಕರಿಸ್ತಾ ಉನ್ನ ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది తొండి రాజకీయం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం అధికారంలోకి వచ్చిన పార్టీ బాధ్యత ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరఫున ఇచ్చిన హామీలను అమలు చేయించే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఉంటుంది ఇవాళ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే అమలుగాక కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పి ఆయన ఇవాళ ఆపద మొక్కులు మొక్తా ఉన్నాడు దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ మళ్ళీ ప్రజలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు ఆయన చరిత్ర అందరికీ తెలుసు గతంలో వరంగల్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని సవాలు వేసి ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మాట తప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు తోక ముడిసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రతి ఎన్నికల ప్రచార సభలో చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలను డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను అమలు చేస్తూ తొలి సంతకం పెట్టామని మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద మొదటి అసెంబ్లీలోనే చట్టబద్ధత తెస్తాము దాన్ని చట్టం రూపంలో గ్యారెంటీని ప్రజలకు ఇస్తామని చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట తప్పే నైజం మీకున్నది రేవంత్ రెడ్డి గారు మడవ దిబ్బని పోరాటం చరిత్ర మా బిఆర్ఎస్ పార్టీకి ఉన్నది ప్రాణ త్యాగానికైనా సిద్ధపడ్డాడు మా నాయకుడు కేసీఆర్ పదవీ త్యాగాలు ప్రాణ త్యాగాలతో సిద్ధపడి ఇవాళ తెలంగాణ సాధించిన చరిత్ర మా పార్టీ మాట దప్పడం పూటకో మార్చి పార్టీ మారడం ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఒక తొండి వాదన ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయమంటే నువ్వు పార్టీ రద్దు చేసుకుంటావా అని ఒక తొండి వాదనను ఇవాళ తెలివి ప్రదర్శన చేసే ప్రయత్నాన్ని ఆయన చేస్తా ఉన్నాడు హలో హాయ్ అందరికీ నమస్కారం నేను మీ లక్ష్మీ మంచు సో యు ఆర్ వాచింగ్ మీ ఆన్ సిటీ లైట్ ఈ న్యూస్ డోంట్ ఫర్గెట్ షేర్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ హాయండి నేను మేళ నరేష్ మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ టు సిటీ లైట్స్ ఈ న్యూస్ హలో ఎవ్రీబడి అందరికీ నమస్కారం దిస్ ఇస్ అనసూయ భరద్వాజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు సిటీ లైట్ ఈ న్యూస్ థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు సిటీ లైట్ ఈ న్యూస్ హలో నేను మీ రాశి సింగ్ సబ్స్క్రైబ్ టు సిటీ లైట్ హలో గాయస్ నేను మీ అశ్విని సో సిటీ లైట్ ఈ న్యూస్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక్కడ చాలా మంచి ఎక్స్‌క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకు అయితే సో గో అండ్ సబ్స్క్రైబ్ ఈ న్యూస్ సిటీ లైట్